హలో పిల్లలు, ఈరోజు మనం తెలివైన కాకి కథ గురించి తెలుసుకుందాం. అది వేసవికాలం. ఒకరోజు చాలా వేడిగా ఉంది. ఒక కాకికి బాగా దాహం వేసి నీటి కోసం చాలాసేపు వెతికింది. కానీ ఎక్కడా నీరు దొరకలేదు. కాకి నీటి మీద ఆశ వదిలి అలిసిపోయింది. అప్పుడే ఒక కుండను చూసింది, అందులో ఏమైనా నీరుంటుందా అని. కొంత నీరు మాత్రమే అందులో ఉన్నది. ఆ కాకి తన తలను ఆ కుండలోకి వంచి నీటిని త్రాగాలని చూసింది. కానీ అందులో నీరు సగానికి తక్కువగా ఉండటం వల్ల తాగలేకపోయింది. అటు ఇటు కదిలించినా అది పెద్దదిగా ఉండటం వల్ల కదలలేదు. కాకి చాలాసేపు ఆలోచించింది. వెంటనే దానికి ఉపాయం తట్టింది. అక్కడే ఉన్న గులకరాళ్లను తెచ్చి ఆ కుండలో వేయసాగింది. గులకరాళ్ళు వేయడం వల్ల అడుగున ఉన్న నీరు క్రమంగా పైకి వచ్చింది. ఆ నీటిని తాగి హాయిగా ఎగురుకుంటూ గాలిలోకి వెళ్ళిపోయింది.